నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను తెలుగుదేశం పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. వచ్చే ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా వైసీపీని చిత్తుగా ఓడించడానికి అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటుంది. ఒకవైపు రా కదలిరా సభలను సక్సెస్ చేసుకుంటూనే మరోవైపు నారా లోకేష్తో శంఖారావంతో TDP దూసుకెళ్తూ కార్యకర్తల్లో సమరోత్సవాన్ని నింపుతోంది. చంద్రబాబు తన ఆలోచనలో భాగంగా ముందుగా జనసేన పార్టీతో పొత్తు అంశంపై ఒక స్పష్టత తీసుకున్నారు. ప్రతి నియోజకవర్గంలో TDP నేతల నుంచి అసమ్మతి బెడద లేకుండా వారు రచ్చకెక్కకుండా జాగ్రత్త పడుతున్నారు. TDP ఆశావాదులు అసెంబ్లీ, ఎంపీ టికెట్లు కేటాయించుకుంటే వారికి పార్టీలో ప్రధాన బాధ్యతలు అప్పగిస్తామంటూ గెలిపే ధ్యేయంగా పనిచేయాలంటూ స్వయంగా చంద్రబాబు బుజ్జగింపులు చేపడుతున్నారు. నూట డెబ్బై ఐదు స్థానాల్లో TDP జనసేన అభ్యర్థుల ఎంపికపై తీవ్ర కసరత్తు ఒక కొలిక్కి తెచ్చారు. ప్రధానంగా TDP జనసేనతో పొత్తు అంశంపై బీజేపీ అధిష్టానం నుంచి ఇంకా ఎలాంటి క్లారిటీ రాకపోయినా పొత్తులతోనే ఎన్నికలకు వెళ్లే ఛాన్స్ ఉంది. ఏపీలో అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను చంద్రబాబు దాదాపు పూర్తి చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో చర్చించి తన నిర్ణయాన్ని ప్రకటిస్తారట. దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం మంది అభ్యర్థులను చంద్రబాబు ఇప్పటికే ఖరారు చేసినట్టు తెలుస్తోంది. మరికొన్ని స్థానాల్లో స్థానిక పరిస్థితులు అనుగుణంగా పార్టీలో అంతర్గత నిర్ణయాలు తీసుకుంటున్నారు. నియోజకవర్గాల వారీగా సర్వేలు చేస్తూ దిగువ స్థాయి నేతల నుంచి సమాచారం రాబట్టుకుంటూ కార్యకర్తల సలహాలతో చంద్రబాబు చాలా పకడ్బందీగా ఎన్నికల వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. అసెంబ్లీతో పాటు పార్లమెంట్ ఎన్నికలు ఒకే దఫా జరగనున్న నేపథ్యంలో TDP కి పార్లమెంటు స్థానాలు కూడా కీలకం కానున్నాయి. జనసేనకు సంబంధించి రెండు స్థానాలు ఇప్పటికే ఖరారు చేశారు. మచిలీపట్నం, కాకినాడ పార్లమెంటు స్థానాలు జనసేనకు కేటాయించినట్టు స్పష్టమవుతుంది. వైసీపీకి గుడ్ బై చెప్పిన ఎంపీ బాలశౌరి మచిలీపట్నం నుంచి జనసేన తరపున బరిలో దిగటం దాదాపు ఖరారైంది. కాకినాడకు సంబంధించి సానా సతీష్ కుమార్ను పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఖరారు చేశారు. ఒకవేళ బీజేపీ పొత్తు అంగీకరిస్తే మిగిలిన ఇరవై మూడు స్థానాల్లో మూడు నుంచి నాలుగు స్థానాలు బీజేపీకి కేటాయించే అవకాశాలున్నాయి. వాస్తవానికి బీజేపీ విశాఖ, రాజంపేట, హిందూపురం, అరకు, నర్సరావుపేట, తిరుపతి, రాజమండ్రి స్థానాలను కావాలంటుంది. అయితే రాజమండ్రి, నర్సాపురం, అరకు స్థానాలు ఇస్తామని TDP అధినేత చంద్రబాబు చెప్పినట్టు సమాచారం. నాలుగో స్థానంపైన బీజేపీ ఒత్తిడి చేస్తే హిందూపురం స్థానాన్ని TDP వదులుకోనుంది. ఇక మిగిలిన పంతొమ్మిది పార్లమెంట్ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు బరిలో నిలవనున్నారు.
TDP అధినేత చంద్రబాబు ఇప్పటివరకు ఖరారు చేసిన పార్లమెంటు స్థానాలు అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. విజయవాడ కేశినేని చిన్ని, విశాఖపట్నం భరత్, నర్సాపురం నుంచి Y C P rebel M P Raghuramakrishnaraju, Narasaraopet నుంచి మరో రెబల్ ఎంపీ లావు కృష్ణదేవరాయలను పోటీకి సిద్ధమయ్యారు. ఏలూరు ఎంపీ అభ్యర్థిగా గోపాల్ యాదవ్, విజయనగరం పార్లమెంట్ స్థానానికి రామ్ మల్లిక్ నాయుడు లేదా కళా వెంకట్రావులో ఒకరిని, అనకాపల్లి నుంచి బైరా దిలీప్ లేదా బుద్ధా వెంకన్నలో ఒకరిని ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. అమలాపురం పార్లమెంటుకు గంటి హరీష్, రాజమండ్రి నుంచి బొడ్డు వెంకటరమణ లేదా శేషా లోహిత్ పేర్లు పరిశీలనలో ఉన్నాయి. గుంటూరు ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకోవడంతో ఆయన స్థానంలో ఎన్ఆర్ఐ చంద్రశేఖర్ను ఈసారి పోటీ చేయించనున్నారు. బాపట్ల ఎంపీ స్థానానికి ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవితో పాటు మాజీ ఐఏఎస్ అధికారి పేరు వినిపిస్తుంది. ఒంగోలు ఎంపీ స్థానానికి సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి నిర్ణయంపై ఆధారపడనుంది. ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుపతి పార్లమెంట్ స్థానానికి మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి, నిహారిక పేర్లను చంద్రబాబు పరిశీలిస్తున్నారు. చిత్తూరు పార్లమెంటుకు Talari Aditya, Y C P rebel M L A ఆదిమూలంలో ఒకరిని ఖరారు చేస్తారని అంటున్నారు. కడప పార్లమెంట్ స్థానానికి పార్టీ సీనియర్ నేత శ్రీనివాస్ రెడ్డి, కర్నూలుకు సంజీవ్ కుమార్, డీకే పార్థసారథి పేర్లు పరిశీలనలో ఉన్నాయి. నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి విషయంలో ప్రసాద్ రెడ్డి, గోపిశెట్టి నరసింహారావు పేర్లు తెరపైకి వస్తున్న సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు పేర్లు దాదాపు ఖరారైంది. మొత్తం మీద పంతొమ్మిది పార్లమెంట్ స్థానాల్లో మూడు స్థానాలు మినహా మిగిలిన అన్ని ఎంపీ స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక ఒక కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. అతి త్వరలోనే ఒకేసారి ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాతో పాటు ఎంపీ అభ్యర్థుల జాబితాను కూడా TDP విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాలు అంటున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని interesting hot hot political news updates కోసం please subscribe to Meta News.